Hi friends, welcome back my channel. అయితే రాత్రి మా చెల్లిది బర్త్డే వచ్చిందని చేసామన్నమాట సడన్గా. అయితే ఒకసారి ఆ వీడియో ఇదిలోకి వెళ్తాము మనం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. ఇప్పుడైతే మనం ఆ వీడియో చూసేద్దాం. Bye.
Back my Sai channel. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Happy birthday Babji, happy birthday to you, happy birthday to you Babji, happy birthday to you.
అందరూ పట్టుకోండి, అందరూ దానా వర్షిని పట్టుకున్నాను.
అసలు ఏం అవపట్లా.
పరిశుద్ధాత్మ త్రియేక నామములో.
అందరికీ హ్యాపీ బర్త్డే.
అందరికీ హ్యాపీ బర్త్డే.
కింద వదిలినా.
ఈ అమ్మాయి
ఆ పిల్ల కదా పుట్టినరోజా?
నా చేయి పట్టుకోండి అందరు, నా చేయి పట్టుకోండి.
పట్టుకోండి, పట్టుకోండి, అందరూ పెట్టండి.
మా చేపట్టు.
ఇప్పుడు చప్పట్లు కొట్టండి అందరూ.
Happy birthday to you Babji.
తండ్రి, గడిచిన సంవత్సరం అంతా మీరు కాపాడినందుకే స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరములో ప్రభా అయ్యా, ఈ దినం మొదలుకొని ఈ సంవత్సరం అంతా నీ చిత్తములో వాడుకొని మీరు మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. అందరు తినిపి, అందరు తినిపిస్తే మీ కేక్ ఉండదు.
అదే ఓవర్ కట్ నాకేంటి?
అగో కేక్ కట్ చేస్తుంది.
ప్రైజ్ తినేస్తుంది.
అందుకనే కొంచెం చీర కట్టుకోండి. అయినా ఏమైంది, మనం అందరం ఒక ఫోటో దిగుదాం. అందుకే
పెడతానండి, మీ జాగ్రత్త. ఓ, అరే.
నువ్వు తింటానికి కాదు. One by
చదవరా?
పోతుంది కదా.
నా పెట్టే ఫోటోలు.
ఒకసారి పిల్లలు.
హాయ్ ఫ్రెండ్స్ అంటున్నావు, కెమెరా పట్టుకోండి. ఏదో అయిపోయిన పోయి తిరుగుతున్నా.
స్టైల్.
జస్ట్ why.
ఇప్పుడు మూడు ఫేసులు ఒకటే.
కావాలి, కలర్ చేంజ్ అంతే.
నేను ఆల్తా, నేను ఆల్తారా? నేను ఆల్తా.
రైట్ ఉండేసరికి సైడ్ కి
కలర్ యాడ్ చేసి చూడు.
ఈ ఫోటోస్ కలర్స్ యాడ్ చేయకండి. నేను డామినేట్.
కలర్ మనం వాడుకోవాలి.
ఆపేవా?